నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేతుమమ్మ. ఈ రోజు మన మాటండి వీడియోలో మరో మాట. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే వీడియోని షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం మన వీడియోలోకి. మానసిక ప్రశాంతత, ఆత్మ సంతృప్తి ఎవరైతే కలిగి ఉంటారో వాళ్లకు మించిన అదృష్టవంతులు ఎవరూ లేరు. మంచి ఆరోగ్యం, అప్పులేని జీవితం, సంతృప్తి అయిన జీవితం, మానసిక ప్రశాంతత, ఆత్మ సంతృప్తి ఎవరైతే కలిగి ఉంటారో వాళ్లకు మించిన అదృష్టవంతులు ఎవరూ లేరు. మనము ఎంత సంపాదించాము అన్నది ముఖ్యం కాదు, సంపాదించిన సంపాదన ఎలా ఖర్చు పెడుతున్నాము అన్నది ముఖ్యం. మనం సంపాదించిన సంపాదనతో మనం ఎంత సంతోషంగా ఉన్నాము అన్నది కూడా ముఖ్యం. బస్సులో పోయే స్థాయికి ఉన్నా కానీ ఏదో తోపు కోసం కారెక్కి పోవాలని ఒక నాలుగు వేల ఖర్చు పెట్టి కారెక్కి పోతాం. ఎన్ని వందల చీర కట్టుకున్నాము అన్నది ముఖ్యం కాదు, తెలుగింటి అమ్మాయిలాగా ఉన్నామా లేదా అన్నది ముఖ్యం. అది ఐదు వందల చీర కట్టినా ఉంటాము, వెయ్యి రూపాయల చీర కట్టినా ఉంటాం. కానీ ఐదు వేల చీర కట్టాలి అన్నది లేదు. కొన్నిసార్లు తప్పదు మన స్తోమతకు మించి ఖర్చు చేయడం. కానీ స్తోమతకు మించి ఖర్చు చేసినప్పుడు దానికి తగ్గ కష్టం కూడా మనం పెంచుకోవాలి. ఈరోజు కష్టం ఎక్కువైతేనే రేపటి గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. ఈరోజు కష్టం ఎక్కువ పడితేనే రేపు మనం అతి ఖర్చు పెట్టాలా వద్దా అనేది ఆలోచిస్తాం. ఎదుట వాళ్ళని చూసి మనం ఎగిరే బదులు మన స్తోమత ఏంటి, మనం సంపాదించే సంపాదన ఏంటి, మన కుటుంబం ఏంటి, మన కుటుంబ పరిస్థితులు ఏంటి అన్నీ తెలుసుకొనే మెదులుకుంటే మనము బాగుపడతాం, మన కుటుంబము బాగుపడుతుంది. అలా కాకుండా ఎదుటోళ్ళని చూసి నక్కలు వాత పెట్టుకున్నట్టు మనం ఎదుటోళ్ళని చూసుకుంటా ఖర్చులు పెట్టుడు లేదు. మనం సంపాదించేది రూపాయి అయితే రెండు రూపాయల ఖర్చు, నాలుగు రూపాయల ఖర్చు, ఒక్కొక్కరైతే ఏ వంద రూపాయల ఖర్చు పెట్టేది కూడా తెలియదు. సుత్తి లేకుండా చిన్న ముచ్చట చెప్తానండి. ఉదాహరణకే అనుకోండి, పెద్ద బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లో భార్య భర్తలు ఇద్దరే ఉంటారు. భర్త చేతికి నాలుగైదు బంగారం ఉంగరాలు, మెడల చైను, టిప్ టాప్ ఉంటాడు, కారు లేని బయటికి పోవడం వల్ల. భార్య కూడా పర్వాలేదు, బంగారము, పట్టు చీరలు, పూజలు, వ్రతాలు, మంచిగా ఎప్పుడు బిజీ బిజీగా ఉంటుంది. కూతురు కూతురికి మంచి సంబంధం చూసి మస్తు పెద్ద ఎత్తున పెళ్లి చేసి ఫారెన్ పంపించిర్రు. అదేనండి, బయటి దేశానికి పంపించిర్రు. బిడ్డను బయట దేశానికి ఇచ్చిర్రు.
బిడ్డ సంతోషంగా ఉన్నది. ఇక్కడ ఉన్నది భార్యాభర్తలు మాత్రమే. అంత పెద్ద బంగ్లాల హాయిగా దర్జాగా కూర్చోవలసిన భార్య పొద్దున లేస్తేనే బయటికి వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే గుళ్ళు, గోపురాలు, పూలు, పూజలు, కూరగాయలు, మార్కెట్ అని పాపం ఆమె ఎప్పుడు బయటనే తిరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం ఇంట్లో సరిగ్గా ఉండనే ఉండదు. చుట్టుపక్కల వాళ్ళందరూ అనుకునే వాళ్ళు ఎప్పుడు చూసినా బిజీ బిజీగా ఉంటది. ఇక ఆ భర్త ఆయన కూడా ఎక్కువ ఉండడు ఇంట్లో. ఒక్కనా ఒక రోజు చుట్టుపక్కల అందరికీ తెలిసిపోయింది. ఏందా ముచ్చటంటే సర్వం అప్పులు చేసి కూర్చున్నాడట. బిడ్డ పెళ్ళి అప్పే, బిడ్డ బయట దేశానికి పోవుడప్పే, ఆ బంగారం అప్పే, ఆ ఇల్లు అప్పే, ఆ బట్టలు అప్పే, ఆ కార్ అప్పే, ఆయన జీవితం మొత్తం అప్పులే. అయినా కానీ ఆయన అస్సలు తగ్గడు. ఎవరైనా చందా అనొచ్చుడో లేదు అంటే ఇంకేదైనా అవసరం అని వస్తే ఇట్లా తీసి ఇచ్చేస్తాడట పైసలు. మరి అదే పైసలు అప్పులకిచ్చి అప్పులతో మాటలు పడకుండా ఉంటే మంచిది కదా. కానీ అట్లా చెయ్యడు ఆయన. రోజుకొక పది మందన్నా ఇంటికి వచ్చి అడ్డమైన తిట్లు తిట్టిపోతారు. అంత టీప్ టాప్గా ఉండుడెందుకు, అంత తిప్పలు పడుడెందుకు? ఈ అప్పుల బాధ భరించలేక ఇంటి ముంగడికి వచ్చి భర్తను తిడతా అంటే చూసి ఉండలేక, ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉండలేరు కదా. ఇంటి రోజు అప్పులో వచ్చి ఇంటి ముంగడు ఉంటే ఏం చేస్తారు ఆడవాళ్ళు? ఎటు పోతారు? ఎవడొస్తాడో ఎవడు పోతాడో ఎన్ని మాటలు అంటారో. వాడేంది మగవాడు బయట తిరుగుతూ ఉంటారు, కానీ ఇంట్లో మాత్రం ఆడవాళ్ళు ఉంటారు. ఇక ఆమె చూడలేక ఒక ఉద్యోగంలో చేరింది. ఇంటి ముంగడికి ఎవరొచ్చి ఏమంటారో అన్న భయం లేకుండా కడుపు నిండా తృప్తిగా తిన్నవాళ్ళు, తినగలిగిన వాళ్ళు, రేపేంది నా పరిస్థితి అన్న ఆలోచన లేకుండా కంటి నిండా నిద్రపోయే వాళ్ళు, వాళ్ళకు మించిన సంపన్నులు లేరండి. ఏదైనా కానీ కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కానీ ఆ కష్టానికి తగ్గ సంతోషాన్నే మనం చూసుకోవాలి. అంతేగాని అతి ఆశకు అస్సలు పోకూడదు. ఆశకు పోయి తిప్పల పడుడు మనమే అవుతాం. ఈ మధ్యలో రంగు ఆర్భాట్లు అన్నీ చూసి అందరు ఇవే అలవాట్లు పడుతున్నారు. కానీ మన కష్టానికి తగ్గట్టు, మనం సంపాదించే సంపాదనకు తగ్గట్టు మనం మెదిలితే ఎంతో సంతోషంగా మనము మన కుటుంబం ఉంటాం. ఏమంటారు? మరి మీకు ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. Thank you for watching.